Hi friends, welcome to Mani Sarees Sarees. మన సబ్స్క్రైబర్స్ అందరికీ కూడా స్పెషల్ స్పెషల్ శారీస్ అండి. మదీనా వర్క్ శారీస్ కాంబినేషన్తో వచ్చేసేసాను. సిల్వర్ కాంబినేషన్ ఉంటుంది, వర్క్ అయితే మిర్రర్ ఉంటుంది, స్టోన్ ఉంటుంది, pure georgette and shibori combination. మంచి ఫుల్ ట్రెండింగ్ శారీస్ అండి. ఇప్పుడైతే కనుక ఫుల్ ఫుల్ ట్రెండింగ్ అండి. అసలు ఎంత మంచి శారీస్ అంటే కనుక ఈ శారీస్ పెట్టగానే అయిపోతున్నాయి. ఎన్నిసార్లు వీడియో చేశాను, టూ టైమ్స్ త్రీ టైమ్స్ చేశానండి. అసలు శారీ వీడియో తీయగానే శారీస్ అయిపోతున్నాయి. ముందు మన షాప్లోనే అసలు షాప్లో తీసుకెళ్ళిపోతున్నారండి. అసలు అంత ఫేమస్ అయిపోయినాయి ఈ శారీస్ అయితే కనుక. షాప్లో అయిపోయినాయి. నేను మళ్ళీ తెప్పించి వీడియో చేశాను, ఎందుకంటే మంచి క్లిక్ అయింది. ఇంకా ఎవరన్నా చూడని వాళ్ళు తీసుకుని వాళ్ళు ఉంటే కనుక త్వరగా తీసేసుకోండి. కావాల్సిన వాళ్ళు డిస్ప్లే అవుతున్న నెంబర్లో వాట్సాప్లోకి వచ్చేయండి. మీకు కావాల్సిన అన్ని ఫొటోస్ సెండ్ చేస్తాను. తీసుకున్నారంటే వన్ శారీ కూడా ఎక్కడికైనా కావాలంటే ఫ్రీ షిప్పింగ్ అండి. అలాగే మీకు సెవెన్ ఫిఫ్టీ ఈ శారీస్ అండి. వన్ శారీ ఎక్కడికైనా free shipping, only seven fifty మాత్రమే పడుతుంది. ప్యూర్ జార్జెట్ అండి. అసలు స్ట్రైప్ డిజైన్తో ఎక్సలెంట్ లుక్లో ఉంది. Please subscribe my channel. Thanks for watching friends. In the next video.